మళ్ళా బయట బయటనే తిరుగుతున్నారు. అందుకు భక్తుడా భక్తుడా నీ భక్తి బాగున్నది, భక్తుడా నీ భక్తి మస్తున్నది, మస్తు చేస్తున్నావు, నీ భక్తిలో ఏం అర్థం లేదంటున్నది. ఎందుకు కలగాదు, నీ భక్తిలో ఏం అర్థం లేదు. ఎందుకు కొరగాక ఉన్నది? నీ భక్తి చేస్తున్నా అంటున్నావు, నీ భక్తిలో ఏం అర్థం లేదు, ఎందుకు కొరగాదు? ఒక కొత్తకి విలువ ఉన్నది కానీ నీ భక్తికి విలువ లేదు. అరే నేను ఇంత భక్తి చేస్తున్నా ఎట్లా విలువ లేదంటావు? ఏం భక్తి చేస్తున్నావు? ఏం భక్తి చేస్తున్నావు? మట్టి రాళ్ళ పూజలు చేసి అందులోన దేవుణ్ణి చూసి నీ భక్తి ఏం ఎట్లా చేస్తున్నావు? మట్టి రా రాళ్ళ దేవుణ్ణి చూస్తున్నావు, అవిటి పూజలు చేస్తున్నావు. ఆ మట్టికి ఏమైనా తెలుస్తుందా? అరే భూకంపాలు అయినప్పుడు నిన్ను లోపల అనగబెడుతుంది, బండ పెడుతుంది ఆ భూమి. అప్పుడు ఓడి నీ బతికేతందుకు రాడు. నీ భూమి దేవుడు దేవ దేవుడు అని అంటున్నావా భూమిని? భూకంపాలు అయినప్పుడు అవి లోపల నిన్ను అనగబెడుతుంది భూమి. అప్పుడు నిన్ను ఓడి బతికించేటోడు లేదు. నీ దేవుడు దేవుడు అంటున్నా, దేవుడు కూడా బతికి చేయలేడు. అవు బతికిస్తారా? అరే భూమితోని మనకు వాడకం చేసుకునేది ఉన్నది, అవిటి పూజలు చేసేది లేదు. మనం పూజలు చేస్తున్నాం, పూజలు చేసేది కాదు, దాంతో మనకు వాడకం చేసుకునేది ఉన్నది. భూమి మీద ఉన్నది, దాని మీద పొలం దున్ను, పంటలు పండియు, వాడకం చేసుకున్న తందుకో అవి మనకు. అవిటి పూజలు చేసుకు చేతందుకు కావు. అవిటికి ఏమైనా తెలుస్తున్నాయి పూజలు చేస్తే? తెలుస్తున్నాయా? ఏం తెలుస్తలేదు. వాడకం చేసే దాని మీద ఇల్లు కట్టు, ఇల్లు భూమి మీద ఇల్లు కట్టుకో, పొలం దున్ను, బిల్డింగ్ కట్టు, వాడకం చేసుకునే వస్తువులు అవిటి దేవుడు అనుకున్నాం మనం పూజలు చేస్తున్నాం. అవిటికి తెలియదు, ఏం తెలియదు వీటికి. నా భక్తులు ఇన్ని అనగబెట్టా, భూకంపాలు అయినప్పుడు ఇన్ని బతికిస్తా అని దానికి ఏం తెలియదు. భూకంపాలు వచ్చినప్పుడు అందరిది బొందబెట్టేది అది.
మరి ఎట్లా అందా మరి? అందుకు భూమి భూకంపాలై ననిగిపోగా నీ నిన్ను బతికించకుండా, భూకంపాలైనప్పుడు ఆ భూమి నిన్ను బతికించలేదు. నువ్వు భూమి దేవా దేవా అనుకుంటా నువ్వు భూమి పూజ చేసినా దానికి దయ రాదు, దానివల్ల దయ అన్నది వస్తే లేదు. మర్రయ్య గంగాదేవి అని పూజలు చేసి వారికి నైవేద్యము అర్పించి, అరే గంగదేవవు నీళ్ళు దేవుడవు, గంగదేవు అనుకుంటా నైవేద్యాలు వేస్తున్నారు, అటే కొడుక పోయి చచ్చిపోతున్నారు. ఆ గంగదేవి తెలద్దా మరి? నా భక్తుడు నాకు నైవేద్యం వేయటానికి వచ్చిండు అన్ని ఎందుకు చంపాలని తెలద్దా? నేను దానికి తెలది. ఇవన్నీ మూర్ఖతనాలు. ఇవన్నీ ఈయన కొడుకే చచ్చిపోయినాడు గంగ మునిగి. మరి అజ్ఞానం కాదా? మూఢనమ్మకాలు కావా? అదే మూఢనమ్మకాలు కింద పోతే నీ కొడుకు బతకకపోతుండేనా? అందుకు మూఢనమ్మకాలతోనే మనిషి దిగజారిపోతున్నాడు భయ్. గంగాదేవి అని పూజలు చేసి వారికి నైవేద్యం అర్పించి గంగలోన పడి మునిగిపోంగా గంగాదేవి నిన్ను కాపాడకున్నది. ఆ గవ గంగాదేవి నిన్ను కాపాడేది కాదు, దాని పారమే లేదు కదా. అవు నువ్వు అంటున్నావు గంగాదేవి నీళ్ళు దేవుడవు, అరే నీళ్ళు దేవుడు దేవుడు అని నువ్వు నీళ్ళకు మొక్కుతున్నావు నువ్వు. అవు మరి ఆనలు పడినప్పుడు మరి ఆ ఆనకు మొక్కాలి కదా, నా చేనులు అంతా ఎండిపోతున్నాయి ఆనవాడు బాగా ఆనపడ్డప్పుడు అరే సాల్ చెయ్యాలి అనాల. అరే ఊళ్ళ కూలి కొట్టుకపోతున్నాయి గంగాపురం వచ్చి. మరి ఆ గంగకి తెలద్దా? అరే పబ్లిక్ అంతా నష్టపోతున్నారు, ఆ గంగకి తెలద్దా? తెలది, దానికి ఏమి తెలది. నీళ్ళు పురం వచ్చింది, ఈ ఊళ్ళు కొట్టకపోయింది తెలది, ఎందరు మునుగుతున్నది తెలది, ఎందరు చచ్చిపోయింది కూడా దానికి దానికి పానమే లేదు కదా. పానం ఉంటే దాన్ని బతికిస్తుంది.
పానం ఉంటే అరే గంగలో పడ్డాడు ఆడు పోయిండురా అంటే ఒకడు పానంకు తెయ్యన్నాన్ని బతికిస్తాడు, తీస్తాడు, ఒడ్డుకు తీస్తాడు, తీస్తాడు, ఒడిస్తాడు మనిషి. ఈ చైతన్యం అనే జీవుడే దేవుడు అన్న మాట. ఈ దేవుడే కాపాడతాడు, కానీ అవి దేవుళ్ళు కాపాడేటి కావు. లోకులకి ఇంకా కూడా అర్థం కాకలేదు. గంగాదేవి అనుకుంటారు, నీళ్ళకు పూజలు చేస్తున్నారు, నైవేద్యం చేస్తున్నారు, గంగకు పోతున్నారు. మన ఇప్పుడు ఈ ఊరోళ్ళు పొన్నారోళ్ళు ముగ్గురు ఆరోళ్ళు ఖతమైపోయింది ఐదారేళ్ళ కింద. మరి మరి ఇంకా ఆడు పోయినాడు పోయినాడు, ఉన్నోనికైతే తెలనా లేదా? మరి ఆడు పోయినోడు పోయిండు, ఆయనకైతే తెలదు, ఉన్నోనికైతే తెల్లనా లేదా? మరి
తెలుస్తలేదు.
అరే నేను దేవుడు దేవుడు అంటే నా దేవుడు నా కొడుకుని ఎత్తుకపోయిండు, నా పిల్లల్ని ఎత్తుకపోయిండు, ఆ దేవుడు కాదని అంటున్నారు. ఇంకా కూడా అంటున్నారా?
అంటది.
దాన్ని తప్పుతుందని అంటారు. నీటిలోన పడి మునిగిపోగా నీ దేవి నిన్ను కాపాడకున్నది. గంగల పడి కొట్టుకపోగా ఆ దేవి నిన్ను కాపాడలేదు, దాని పని అది చేసేది. నువ్వు మొక్కు, నువ్వు మొక్కకు, దాని పని అది చేసేదే.
మొక్కు.